సారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు.
ఆ ఆమేన్. ఇప్పుడు చెప్పండి, ఆ ఇప్పుడు చెప్పండి, మీకు ఏ మనసు ఉంది చెప్పండి?
శరీరానుసారమైన మనసు మరణము.
శరీరానుసారమైన మనసు ఏం చేస్తుంది చెప్పండి? లోకములోకి తీసుకెళ్తుంది, పాపములోకి తీసుకెళ్తుంది, దేవుడికి వ్యతిరేకంగా తీసుకెళ్తుంది, అది నిన్ను నాశనం చేసి మరణంలోకి తీసుకెళ్ళిపోతుంది. అక్కడ ఇంకొక మనసు ఉంది. చదువు అది.
ఆత్మానుసారమైన మనస్సు.
ఆత్మానుసారమైన మనసు
ఆత్మానుసారమైన మనస్సు జీవమును
జీవమును సమాధానమునై ఉన్నది.
మరణము లేదు దాంట్లో. ఆత్మానుసారమైన మనసుకి ఏముంటుంది? నెమ్మది, సహనము, ఓర్పు, సమాధానం కలిగి. ఇప్పుడు రెండు మనసులు. ఎన్ని మనసులు అంట ఉన్నాయిలే చెప్పండి? ఉన్నాయిలే చెప్పండి? ఉన్నదిలే చెప్పండి? లేవా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఈ మైండ్ ఎలా ఉండాలంట? నీ మనస్సు దేవుడికి ఎలా ఉండాలంట? అంకితం చేయాలంట. అంకితము. ఇప్పుడు చెప్తాను, ఒక బాబుని పెళ్లి చేసుకున్న ఒక స్త్రీ ఆ బాబుకు అనుకూలం లేకపోతే ఏం చేస్తాడు చెప్పండి? ఒక రోజు చూస్తాడు, రెండు రోజులు చూస్తాడు, కొత్త కాదండి. మూడో రోజు ఏం చేస్తాడు చెప్పండి? కంప్లీట్ ఇస్తాడా లేదా? అంటే ఏం చేస్తాడు చెప్పండి? కట్నం ఇచ్చేది ఎవరు? కట్నం అబ్బాయి ఇస్తాడా? అమ్మా నాన్న ఇస్తాడు కదా. ఎవరి కోసం ఇస్తారు? అమ్మ నాన్న చేసుకోవడానికి. ఎవరిని చేసుకోవడానికి? అమ్మాయిని చేయడానికి తల్లిదండ్రులు కట్నం ఇస్తారు, అడిగి బైక్ ఇస్తారు, బంగారం పెడతారు, అన్నీ పెడతారు. అంతవరకే పరుగుతాం. పెళ్ళైన తర్వాత నీ బిడ్డ సరిగ్గా లేదనుకో, వీడికి కట్నం పెట్టినా సాటిస్ఫై అవ్వడు, గొలుసు ఎట్టినా సాటిస్ఫై అవ్వడు, బైక్ ఎట్టినా సాటిస్ఫై. అప్పుడు ఏం చెప్తాడు చెప్పండి? ఏం చెప్తాడు అంటే, మీ అమ్మాయి నాతో సరిగా ఉండటం లేదు కాబట్టి మీ అమ్మాయిని మీరు ఇంటికి తీసుకెళ్ళి పంపి పంపించండి అంటారు. అందుకే వివాహం అయినప్పుడు ఏం చేస్తారంట, ఆ పిల్లకి చెప్తారమ్మా నీకు వివాహం అయింది కదా, నువ్వు ఆ అబ్బాయి ఏమన్నా సరే నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి తల్లిదండ్రులు ఏంటి వారు పంపిస్తారు భర్త దగ్గరికి. ఇప్పుడు వాళ్ళిద్దరు మనసులు కలిసే అనుకో సమస్య లేదు. ఒకవేళ ఇద్దరు మనసులు కలలేదు అనుకో, వీడి తూర్పు వాడి పడమట. ఇప్పుడు వాళ్ళిద్దరు మనసులు ఏమవ్వాలి చెప్పండి? వివాహం బంధం దగ్గర ఏమవ్వాలి చెప్పండి? కలాలి. కలాలి కదా, కలాలి. కలగపోతే కంప్లీట్. ఇప్పుడు నీవు దేవుని నమ్మావు, కానీ దేవుడికి నీ హృదయాన్ని సమర్పించుకోవాలి. నీ మనసును కూడా ఎవరికి ఇవ్వాలి? ఆదివారం వచ్చినప్పుడు ఇస్తానంటే మిగతా చెత్త అంతా నీ మనసులోకి వెళ్ళిపోతుంది, నీకు ఒత్తిడి ఎక్కువైపోతుంది, బలహీన పరిచేస్తున్నారు. దేవుడు వాక్యం ఉంటే నీ ఇంజిన్ బాగా పనిచేస్తుంది. దేవుడు వాక్యం నీలో ఉన్నదనుకో, దేవుడు వాక్యం.